నల్గొండ జిల్లా నిడమనూరు మండలం సూరేపల్లి గ్రామ పంచాయతీలో పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు జరగబోయే ఎన్నికల్లో పెద్దలు జానారెడ్డి ఆశీస్సులతో మరియు పార్లమెంట్ సభ్యులు కుందూరు రఘువీరారెడ్డి, శాసనసభ్యులు కుందూరు జైవీర్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ రోజు సూరేపల్లి గ్రామంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పసుపులేటి సైదే నాయుడు మరియు నిడమనూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, మార్కెట్ కమిటీ చైర్మన్ అంకతి సత్యం మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పసుపులేటి సైదే నాయుడు బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పోలేపల్లి కాసమ్మ సైదులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. అదేవిధంగా ముఖ్యంగా అన్ని గ్రామాల్లో మేము కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను చెప్పుకుంటూ వారిని నమ్మవద్దని, అలా ప్రచారం చేసే వారిపై శాసనసభ్యులు కుందూరు జైవీరారెడ్డి ఆదేశాల మేరకు పార్టీ నుంచి కఠినమైన చర్యలుంటాయని మాజీ పీఎస్సీఎస్ చైర్మన్ పసుపులేటి సైదే నాయుడు మరియు market committee chairman Ankathi Satyam media ముఖంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన సూరపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి పోలేపల్లి కాశమ్మ సైదయ్య గారిని పెద్దలు జానారెడ్డి గారి సూచనల మేరకు ఎంపీ రఘువీర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి గారి ఆదేశాలతో మన సూల సూరపల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోలేపల్లి కాశమ్మ సైదయ్య గారిని మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రకటించడం జరిగింది. దీనికి మన సూరపల్లి గ్రామంలోని పెద్దలు సైదయ్య నాయుడు గారి సూచనలు తీసుకొని మన సూరపల్లి కాంగ్రెస్ పార్టీ ప్రముఖ నాయకులందరూ, రైతు సోదరులు, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్ అందరూ కూడా సపోర్ట్ చేసి పోలేపల్లి సైదమ్మ కాశమ్మ సైదయ్య గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, పెద్దలు జానారెడ్డి గారికి మన గ్రామం నుంచి కానుకగా అప్పచెప్పాలని, అప్పచెప్పినట్టయితే మన గ్రామ అభివృద్ధి కొరకు సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, ఏ అభివృద్ధి కార్యక్రమం జరగాలన్నా సర్పంచ్ ద్వారా జరుగుతుంది. కాబట్టి సూరపల్లి గ్రామ ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా వందకు వంద శాతం మన కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి పోలేపల్లి కాశమ్మ సైదయ్య గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటాం. అదేవిధంగా అదేవిధంగా కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు మేమే అని చెప్పి వాళ్ళకు వాళ్ళు డిక్లేర్ చేసుకుంటా ఉన్నారు మండలంలో, చాలా గ్రామాల్లో. ఇక్కడ కూడా అదే పరిస్థితి ఉందని తెలుస్తుంది. కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎలాంటి సామాగ్రిని కానీ, ఎమ్మెల్యే గారి ఫొటోస్ కానీ, పెద్దలు జానారెడ్డి గారి ఫొటోస్ కానీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వాడాలి, వేరే వారు వాడ వాడకూడదని, వాడినట్టయితే దాన్ని చట్టరీత్యా చర్యలు తీసుకోబడుతుందని చెప్పి మరి మరి విన్నవిస్తూ ఉన్నాం, చెప్తా ఉన్నాం. ఎందుకంటే అవసరమైతే పార్టీని ధిక్కరించిన వారిని పెద్దలు జానారెడ్డి గారి సూచనల మేరకు పార్టీ నుంచి సస్పెండ్ కూడా చేయడం జరుగుతుందని చెప్పి సభాపూర్వకంగా తెలియజేయడం.
ఒకసారి ప్లే చేసి చూడరా.